Guys, welcome back to my YouTube channel Mee kitti.
So ఇక్కడైతే నేనైతే లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పటికే మీకు తెలిసిపోయి ఉంటుంది నా తమిళలో చూస్తే అసలు ఎందుకు నేను ప్యాక్ చేస్తున్నాను అనేది. సో ఎందుకంటే మా అక్క పాపకి సడన్గా పెయిన్ స్టార్ట్ అయ్యాయి, తనకి నైన్త్ మంత్. సో సడన్గా మాది వెంకటగిరి నుంచి గూడూరుకి వెళ్ళాలి కాబట్టి మేమైతే ముందుగానే అన్ని బుక్ అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాం. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ ఏం చెప్తారో మాకు తెలియదు కాబట్టి అన్నీ ప్యాక్ చేసి పెట్టుకుంటున్నాం.
రేష్మా.
So guys, ఇప్పుడైతే మేము స్టార్ట్ అవబోతున్నాం. ఇప్పుడే లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాం. సో గాయస్, ఇప్పుడైతే నేను డ్రైవ్ చేయట్లేదు, మా బావ డ్రైవ్ చేస్తున్నారు. ఎందుకంటే నైట్ కాబట్టి డేంజర్, అది కాకుండా కడుపుతో ఉన్న అమ్మాయి ఉంది కాబట్టి.
That's why.
So మేమైతే నేను డ్రైవ్ చేయట్లేదు, బావ డ్రైవ్ చేస్తున్నారు. సో వాళ్ళిద్దరు, వాళ్ళ మమ్మీ తనైతే బ్యాక్ సైడ్ కూర్చోన్నారు ఫ్రీగా, మేమిద్దరం ఫ్రంట్ సీట్లో కూర్చోన్నాము.
Tension.
సో ఇప్పుడైతే వెళ్తున్నాము.
Guys.
వాళ్ళిద్దరు టెన్షన్గా ఉన్నారు, మేమిద్దరం కూడా టెన్షన్గా ఉన్నాం, ప్లస్ ఎగ్జైట్మెంట్లో ఉన్నాము.
Tension అన్నాను, బట్ ఎక్సైట్మెంట్ అన్నాను.
పాప పుడుతుందా బాబు పుడుతుందా అని. మా బావ చూడండి, మా బావ చిన్న ఓవర్ యాక్షన్ కాదు గైస్.
సిగ్గుచరం ఉందా? నేను మాట్లాడుతుంది ఏంటి, నువ్వు ఇచ్చే రియాక్షన్స్ ఏంటి?
ఇంకా Shahida అయితే ఎంత పెయిన్ ఉన్నా కూడా అక్కడ పానీపూరి బండి చూసి పానీపూరి కావాలనింది. ఇంకా తన విష్ని పూర్తి చేయాలని చెప్పేసి మేమైతే కార్ ఆపేసి పానీపూరి అయితే తనకి ఇప్పించేసి మేము కూడా ఒక్కొక్క ప్లేట్ అయితే పానీపూరి అయితే తినేసి అయితే స్టార్ట్ అయిపోయాము.
ఇప్పుడు రాత్రి అయితే రెండు అవబోతుంది. మేమైతే హాస్పిటల్ బయట కార్లో వెయిట్ చేస్తున్నాం. మా షాహిదాని అడ్మిట్ చేసుకున్నారు, డాక్టర్ ఇంకా లేరు. సో అసిస్టెంట్ డాక్టర్ చెక్ చేసి సో ఈరోజు హాస్పిటల్లోనే ఉండాలి నైట్ అంతా అన్నారు. సో ఇంకా మేము ఇంటికి వెళ్ళలేక వాళ్ళని వదిలేసి ఇక్కడే కార్లో ఉన్నాము. ఇప్పుడే మా బావ ఫోన్లో మేమైతే కుబేరా మూవీ చూస్తూ ఉన్నాము. సడన్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, వెనకాల ఆమె నిద్రపోతుంది. సో మా బావ నేను ఇంకా మేల్కొని ఉన్నాం, మూవీ చూస్తూ ఉన్నాం. సడన్ క్లైమాక్స్ టైంలో ఫోన్ అనేది స్విచ్ ఆఫ్ అయిపోయింది. సో ఇది గాయస్ అప్డేట్. బాబా ఏమని చెప్తారా మా ఆడియన్స్కి?
Bye, good night.
Good night guys. So ఇంకా మార్నింగ్ మేము లేచిన తర్వాత ఏమవుతుంది, లేకపోతే డాక్టర్ ఏం చెప్తారో అది కూడా మీకు అప్డేట్ ఇస్తాను.
ఖతం, బాయ్ బాయ్, టాటా.
So stay tune. వాళ్ళనే గైస్ మమ్మల్ని భయపెట్టడానికి కాఫీ తాగుతూ, కాఫీ చాను ఏదో అది
మామూలు డ్రైవింగ్ స్కిల్స్ చూపించి ఏం లాభం? మాకు తెలుసు కదా గాయ్స్, ఆయన కూర్చొని.
అవి తీసుకొని డ్రైవ్ చేస్తారంట గైస్. ఇది ఏ ఊళ్ళో ఇలా డ్రైవ్ చేస్తారో నాకు తెలియదు. నాకైతే గుండె దడ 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 కొట్టేసుకుంటుంది. అమ్మో, కావాలని డివైడర్ పక్కకు తీసుకెళ్తారు గైస్.
సో గాయస్, ఇదైతే ఆ మరుసటి రోజు మార్నింగ్ అనమాట. మేమైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. నేనైతే పూరి తింటున్నా, మా బావ అయితే టూ ప్లేట్స్ ఆల్రెడీ లాగిచ్చేసాడు. సో నేనైతే మా బావని షూట్ చేస్తుంటే మా బావ సిగ్గుపడుతున్నాడు, దిష్టి తగులుతుందంట. నేనైతే పూరి తింటున్నా. సో ఆ తర్వాత మేమైతే వెళ్ళిపోయాము.
హాస్పిటల్ లోపలికి వెళ్ళిపోయాము. ఆ నైట్ అంతా మేమైతే కార్లోనే స్టే చేసాము. ఎందుకంటే పేషెంట్ దగ్గర ఇద్దరు తప్ప ఎక్కువ ఉండకూడదంట. మేము నలుగురం వచ్చాము. సో ఆ తర్వాత Shahida దగ్గరికి వెళ్తే Shahida అయితే నైట్ నుంచి టూ సెలైన్స్ పెట్టుకుంది. టూ సెలైన్స్ చాలా తక్కువ, వన్ వన్ డ్రాప్ పడుతున్నాయి. సో అలానే పెట్టుకోవాలంట, లేకపోతే పెయిన్స్ వస్తాయి అని చెప్పారు. సో అందుకని మేము అలానే పెట్టుకున్నాము. షాయిదాకైతే మేము బ్రేక్ఫాస్ట్ తెచ్చిచ్చాము. సో అప్పటి వరకు అయితే నర్సెస్ అయితే ఏం చెప్పారు అంటే చాలా బాగుంది, ఏం కాలేదు అని చెప్పారు. సో మేము చాలా కూల్గా ఉన్నాము. సరేలే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోదాము, ఇంకా నైన్త్ మంతే కదా, ఇంకా వన్ మంత్ ఉంది కదా డెలివరీ పెయిన్స్కి అని అనుకున్నాము. కానీ అప్పుడే మాకు డా డాక్టర్ దగ్గర కన్సల్ట్ అయ్యాము. మేమైతే బయట కూర్చున్నాము రిసెప్షన్ దగ్గర. మా అక్క వాళ్ళు అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. సో మధ్యలో అక్క నన్ను కూడా పిలిచింది, నువ్వు కూడా రా, నువ్వు కూడా మాట్లాడు, నేను మాట్లాడితే మేడంకి నా డౌట్స్ కొన్ని అర్థం కావట్లేదు, నువ్వు కూడా ఎక్స్ప్లెయిన్ చేయని చెప్పి నేను కూడా నేను కూడా అయితే వెళ్ళాను లోపలికి. సో డాక్టర్ అయితే ఏం చెప్పారంటే డిశ్చార్జ్ అయిపోవచ్చమ్మా, మీకు హెల్తీగానే ఉంది అంటే నేను డౌట్ చెప్పాను. మేడం ఇలా వెళ్తున్నాము వస్తున్నాము, పాప వెళ్ళిన వెంటనే మళ్ళీ కడుపు నొప్పి అని చెప్తుంది, ఎలా మేడం అంటే సరే అమ్మా మీకు కానీ ఆపరేషన్ చేయాలి అనుకుంటే నేను చేసేస్తాను, బేబీ హెల్తీగానే ఉంది, ఉమ్మనీరు కూడా కొంచెం తక్కువగానే ఉంది కాబట్టి చేయమంటే చేసేస్తాను అని చెప్పేస్తే, సో ఓకే మేడం చేసేసేయండి, బేబీ హెల్తీగా ఉంటుంది కదా అంటే ఆ ఉందమ్మా, అప్పటికే baby two point five kgs ఉంది అని చెప్పారు. సో మేమైతే వెళ్ళి వెంటనే స్కాన్ తీపించుకున్నాము. స్కాన్ తీపించుకుంటే బేబీ వెయిట్ అయితే టూ పాయింట్ ఫైవ్ కేజెస్ ఉంది అని చెప్పారు. సో ఓకేలే మంచి బేబీ హెల్తీగానే ఉంటుంది, టూ పాయింట్ ఫైవ్ కేజెస్ కదా, మనం ఆపరేషన్ చేపించేసుకుందాము అని అనుకున్నాము. సో Shahida కూడా ఒప్పేసుకుంది, ఎందుకంటే చాలా లిటరల్లీ చాలా పెయిన్స్ వస్తున్నాయి షాయిదాకి. అసలు Shahida తట్టుకోలేకపోతుంది. ఇంటికి వెళ్ళగానే హాస్పిటల్లో ఉన్నంతసేపు పెయిన్స్ ఉండటం లేదు, మళ్ళీ ఇంటికి వెళ్ళగానే మళ్ళీ మళ్ళీ పెయిన్స్ వస్తున్నాయి. సో అది తట్టుకోలేక Shahida అయితే ఓకే నేనైతే సిజేరియన్కి రెడీ అని చెప్పేసింది. సో ఇక్కడైతే షాయిదాతో నేను మాట్లాడుతున్నా, ఏంటి Shahida నీకు ధైర్యం ధైర్యం చెప్తున్నా, నువ్వు ధైర్యంగా ఉండాలి ఇలా ఇలా అని చెప్పేసి. Shahida అయితే డెలివరీ తర్వాత టిప్స్ కూడా మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తా అనింది, ఎలా ఉండాలి ప్రెగ్నెన్సీ టైంలో, ఎలా ఉంటుంది, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అని చెప్పేసి. సో ఇక్కడైతే మేము అంతా షాయిదాకి I mean all the best చెప్తున్నాము, నువ్వు జాగ్రత్తగా వెళ్ళి రావాలి.
ఓవర్ యాక్షన్ చేస్తా, over action, over action, ఇటు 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 అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్? నోర్మోయ్.
Shahida కొంచెం భయపడుతుంది. సో మేమైతే తనకి ధైర్యం చెప్తున్నాము, మేమంతా ఉన్నాము, నువ్వు జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా చేసుకోరా ఆపరేషన్ చెప్పేసి. అంత లోపలే మనం మళ్ళీ నర్స్ పిలిచారు, టైం అయిపోయింది రావాలి అని చెప్పేసి. Shahida అయితే కంటిన్యూస్గా ఏడుస్తానే ఉన్నింది, అస్సలు ఏడవడం ఆపలేదు, తను భయపడిపోయింది. పక్కనున్న పేషెంట్స్ కూడా ఆల్రెడీ డెలివరీ చేసుకున్న వాళ్ళు కూడా చెప్తున్నారు ఏమి కాదు, నొప్పేం ఉండదు, నీకు మత్తిస్తారు అని చెప్పేసి. ఆయన Shahida అయితే అస్సలు ఒప్పుకోవట్లేదు, వాళ్ళ మమ్మీని పిలుస్తుంది, నువ్వు కూడా రా ఆపరేషన్ థియేటర్లోకి అని చెప్పేసి. బట్ అలౌ చేయరు కదా, సో అదే మేము అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, ఏమి కాదు అని చెప్పేసి. నేనైతే ఇంకా మెట్లంతా దిగిపిచ్చి తీసుకెళ్తున్నాను. సెకండ్ ఫ్లోర్లో ఆపరేషన్ థియేటర్ ఉంటుందన్నమాట. సో అవి తీసుకెళ్తున్నా. సో Shahida అయితే మీకు అందరికీ బాయ్ చెప్పింది, బట్ తనైతే ఎంత నర్వస్గా ఫీల్ అవుతుందో నేను అర్థం చేసుకోగలను. నాకు చాలా టెన్షన్గా ఉన్నింది, బట్ నేనైతే చాలా ధైర్యంగా ఉన్నట్టు యాక్ట్ చేస్తున్నాను. సో ఫైనల్లీ అయితే తనైతే లిఫ్ట్లో ఇంకా వెళ్ళిపోయాము, మెట్లు వద్దు అని చెప్పి పెయిన్ వస్తుంది అని చెప్పింది. నేనైతే మెడికల్ షాప్లోకి వెళ్ళి ఇంకా అవన్నీ తీసుకొచ్చేసాను, ఏవో ఇంజెక్షన్స్ కావాలి అంటే. మా అక్క అయితే చాలా కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉన్నింది, ఎందుకంటే Shahida ఏడిస్తే మా అక్క అస్సలు చూడలేదన్నమాట. సో మా అక్క కూడా ఏడుస్తుంది.
అండ్ ఇంకా అయితే మేమైతే చాలాసేపు వెయిట్ చేస్తూనే ఉన్నాము, ఇంకా బేబీయా పాపనా పాపనా బాబునా అని చెప్పేసి. సో ఫైనల్లీ అయితే ఫైనల్లీ అయితే ఆయమ్మ తీసుకొచ్చి కంగ్రాచులేషన్స్ మీకైతే పాప పుట్టింది అని చెప్పారు. మేమైతే ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ, అసలు మా ఆనందానికి అంతు బత్తు లేదు. పక్కనుండే వాళ్ళందరూ మేమైతే అ- అరిచే అరుపులకి తిట్టారు, ఇది హాస్పిటల్ మీ ఇల్లు కాదు అరవకూడదు అలా అని చెప్పేసి.
ఇప్పుడే డాక్టర్స్ వెళ్ళారు గైస్.
అయినా మా హ్యాపీనెస్ అయితే వేరే లెవెల్ అసలు.
గైస్ ఫైనల్లీ.
పాప అని చెప్పగానే సోమవారం మూడు గంటల ముప్పై ఒకటి ముప్పై ఒకటి నిమిషాలకి పుట్టింది ఆడపిల్ల. సో చాలా మేము లక్కీగా ఫీల్ అయ్యాము. అండ్ ఏంటి అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అప్పుడు దాకా మా అక్క ఏడుస్తున్నా కూడా సడన్గా కూల్ అయిపోయింది. ఆ ఓకేలే సేఫ్, అంతా సేఫ్గా అయిపోయింది అని చెప్పేసి. ఎక్కడో కొంచెం భయం అనమాట, ఇంకా Shahida రాలేదు, Shahida రావడానికి ఇంకా వన్ అవర్ పడుతుంది అన్నారు. సో ఇంకా ఎక్కడో కొంచెం భయము. బట్ మా బ్యాడ్ లక్ ఏంటి అంటే పాప పుట్టగానే ఉమ్ము నీరు తాగేసింది అనమాట. సో మళ్ళీ తనని ఆపోజిట్లో యశ్వంత్ అని చెప్పేసి ఒక హాస్పిటల్ ఉంటే ఆ హాస్పిటల్లో చూపించాము. సో అక్కడైతే ఉమ్ము నీరు తీపిచ్చారు ఎలాగో ఒకటి. సో మళ్ళీ ఏంటి అంటే పాప బ్రీతింగ్ గసలాగా వచ్చేసింది. సో అది కూడా ప్రాబ్లం ఉంది, వెంటనే మీరు నెల్లూరు హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పారు. ఇంకా మేమైతే ఆశ్చర్యపోయాము, అయ్యో తప్పు చేసామా నైన్త్ మంత్ స్టార్టింగ్లోనే డెలివరీ చేపించి అని చెప్పేసి చాలా బాధపడ్డాము. బట్ అల్లా మా మమ్మల్ని చూసుకున్నారు కాబట్టి ఏం ఏమైందంటే సో వన్ అవర్ ఐసీయూలో ఉంచాలి, ఆ తర్వాత మీరు అంబులెన్స్ని కాల్ చేసుకొని తీసుకెళ్ళాలి అని చెప్పారు. మేమైతే షాక్ అయిపోయాము, అయ్యో అంబులెన్సా ఫస్ట్ టైం ఏంటి, ఎందుకు అంబులెన్స్ ఏంటి అని చెప్పేసి కంగారు పడ్డాము. Then finally ఏంటి అంటే అంబులెన్స్ లేకుండానే వన్ అవర్ ఐసీయూలో ఉంచుకున్న తర్వాత సో పాపని కొద్దిసేపు మా దగ్గర ఇచ్చారు. కొద్దిసేపు ఫ్యాన్ ఫ్యాన్ లేని దగ్గర కూర్చోండి చూద్దాము, ఒక టెన్ మినిట్స్ అబ్జర్వేషన్లో ఉంచుకుందాము, ఇలాగే సేమ్ బ్రీతింగ్ కొంచెం ప్రాబ్లం ప్రాబ్లం ఉంటే హాస్పిటల్ తీసుకురండి అన్నారు. దేవుడి దయ వల్ల అయితే ప్రాబ్లం ఏం లేదు అని చెప్పేశారు. ఇంతలో వాళ్ళ డాడీ వచ్చేసి ఫస్ట్ వాళ్ళ డాడీ వాళ్ళ బేబీని అయితే ఎత్తుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారనమాట. సో చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. ఇంతలో Shahida మాకు వీడియో కాల్స్ మీద వీడియో కాల్స్ చేస్తుంది, బేబీ బాగుందా, సేఫా సేఫా అని చెప్పేసి. బేబీ అయితే చాలా సేఫ్గా ఉన్నింది. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఆ హ్యాపీనెస్లో ఇద్దరు సేఫ్ అని చెప్పేసి షాపింగ్ అయితే చేసేసారు అనమాట. పాపకి ఏమై ఏం కావాలి, నీడ్ ఏంటి, సో ఇలాంటి చిన్న చిన్న క్లాత్స్ అండ్ వాళ్ళ వైఫ్కి కొన్ని నైటీస్ ఇవన్నీ అయితే మేము షాప్ చేసేసుకుని అయితే అప్పటికే టైం టెన్ అయిపోయింది గైజ్, నైట్ టెన్ అయిపోయింది. ఫోర్కి వెళ్ళింది Shahida ఆపరేషన్ థియేటర్కి. సో అదంతా అయ్యి వచ్చే లోపల టెన్ అయిపోయింది అనమాట. సో ఇంకొచ్చేసాము. ఇంకా నేనైతే రూమ్లోకి వచ్చేసాను. చాలా టైర్డ్ అయిపోయాను గైజ్, తిరిగి కింద పైన కింద పైన తిరిగి అయితే వచ్చేసాను. ఇద్దరు సేఫ్ అని చెప్పగానే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ నేనైతే చాలా టైర్డ్ అయిపోయాను. ఇంకా నైట్ అంతా ఆ రోజు నైట్ అంతా అస్సలు నిద్ర లేదనమాట. ఇంకా బేబీ ఏడుస్తుంది, ఒక పక్క నుంచి Shahida ఏడుస్తుంది, నాకు నొప్పి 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 అని చెప్పేసి. ఇంకా ఎవ్వడు పడుకోలేదు మా మా రూమ్లో అయితే, అందరు మేల్కొనే ఉన్నారు. ఒక పక్క నుంచి బేబీ ఏడుస్తుంది, బేబీకి ఫీడింగ్ ఇవ్వడం చాలా కష్టమైపోయింది. ఇంకా నెక్స్ట్ డే అయితే బేబీకి అయితే కొన్ని కిట్స్ ఇచ్చారు, ఫ్రీగా ఇచ్చారు. ఆ కిట్స్ అయితే చూస్తున్నాం మేమైతే ఓపెన్ చేసి, దాంట్లో చిన్న చిన్న డైపర్స్ అవన్నీ ఉన్నాయి. సో ఇంకా మరుసటి రోజు నుంచి అందరు రావడం స్టార్ట్ చేశారు బేబీని అండ్ షాయిదాని చూడడానికి. మా అక్క వాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ వాళ్ళు ఇంకా చాలామంది అయితే వచ్చి విజిట్ చేశారు గాయస్. సో చాలా హ్యాపీగా జరిగింది. సో ఈరోజు అయితే ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ అవబోతుంది. సో మీకు కానీ ఈ వ్లాగ్ కానీ నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి.